Dundi Ganesh సేవా సమితి ఆధ్వర్యంలో 72 అడుగుల గణేషుని అయితే ఇక్కడ రెడీ చేశారు, అయిపోయింది. రేపు వినాయక చవితి సందర్భంగా ఈ భారీ విగ్రహాన్ని ప్రజలకు దర్శన భాగ్యాలు కల్పించబోతున్నారు డూండి గణేష్ సేవా సమితి వారు. సో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ 72 అడుగుల కూర్చున్న గణపతిని రెడీ చేశారు, సో ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు రేపు? నేను
రేపు ఉదయం 9:36 తొలి పూజతోటి ఈ యొక్క విగ్రహాన్ని ప్రజలందరికీ దర్శనార్థం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రేపు ఉదయం తొలి పూజతోటి ఈ యొక్క ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అలాగే అనంతరం గణపతి హోమం, ముందుగా గణపతి హోమం చేస్తున్నాం. అలాగే సాయంత్రం భక్తులందరూ విపరీతంగా వస్తారు. పండగ రోజు మాకు గతంలో అనుభవం ఉంది. క్యూ లైన్లన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు మొత్తం కలర్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా చిన్న టచ్అప్లు ఉన్నాయి. ఈ సాయంత్రం కల్లా అది కూడా కంప్లీట్ అయిపోద్ది. గ్రౌండ్ అంతా కూడా మొత్తం విద్యుత్ దీపాలతోటి మనం పూర్తిగా రాత్రి టెస్టింగ్ కూడా పెట్టేసి చూసుకున్నాం. అంతా కూడా అవన్నీ కూడా అయిపోతున్నాయి. అలాగే ఇంకా సెక్యూరిటీని కూడా మేము ఎక్కువ మంది ప్రైవేట్ సెక్యూరిటీని కూడా తీసుకొచ్చాం. అలాగే పోలీసు వారి సహకారం తీసుకున్నాం. అలాగే ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రసాదాలు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు ఏమైనా చేపట్టబోతున్నారా? 11 రోజులు కూడా ఈ వినాయకుడిని ఇక్కడే ఉంచి ఇక్కడే నిమజ్జనం చేసే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. సో అన్నదాన కార్యక్రమాలకి ఎక్కువ ప్రజలు వచ్చే అవకాశం ఉంది, సో వాటి గురించి.
గతంలో కూడా మనం దాదాపు 20,000 మందికి భోజన ఏర్పాట్లు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అదే ఈ సంవత్సరం కూడా అలాగే ఏర్పాటు చేస్తున్నాం. ఈసారి గ్రహణం ఉంది 7వ తారీఖు రోజు, అందుకే మేము 11వ రోజుకే మనం విగ్రహాన్ని నిమజ్జన కార్యక్రమం చేస్తున్నాం. ఈ యొక్క 11వ రోజు ఏదైతే ఉందో ఆ రోజు నవాభిషేకాలతో స్వామివారికి అభిషేకం చేసి ఆ తర్వాత మనం నిమజ్జన కార్యక్రమం చేసుకుంటాం. ముందుగా మేము విగ్రహం మొత్తం కూడా పైప్ లైన్ సిస్టమ్ ఇచ్చాము. ఈ పైప్ లైన్ వాటర్ స్ప్రింక్లర్స్ ద్వారా ఆ విగ్రహాన్ని నానబెట్టి ఆ తర్వాత మనం ఫైర్ ఇంజిన్ల సాయంతో ఇక్కడ నిమజ్జనం చేస్తాము. అదే రోజు ఉదయం పూట ఇక్కడ అందరికీ వేలాది మంది భక్తులకి, సుమారు మేము అనుకుంటే ఒక 25,000 మంది భక్తులకైతే మేము భోజన ఏర్పాట్లు చేస్తున్నాం. అన్నదాన కార్యక్రమం ఆ రోజు లాస్ట్ రోజు ఉంటుందండి.
వర్షం పడినప్పుడు మనం గతంలో చూసుకున్నప్పుడు వరదలు కూడా వచ్చి ఉన్నాయి. సో అప్పుడు చాలా జాగ్రత్తగా మీరు అంటే ఇనుపది వేసి వాటిని భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా దర్శన భాగ్యాలు అయితే కల్పించారు. సో ఈసారి ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు? వర్షం పడితే కనుక, లేదంటే ఈ గ్రౌండ్ ఒకవేళ మునుగుతుంది పరిస్థితి మీకు తెలిస్తే కనుక ప్రజలకి భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఎటువంటి ఏర్పాట్లు చేయబోతున్నారు?
కరెక్ట్గా చెప్పాలంటే ఈ విషయంలో మనం మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారిని అభినందించాలి. ఎందుకంటే ఆ రోజు బుడమేరు వచ్చినప్పుడు ఆయన ఒకటే మాట అన్నాడు, విజయవాడకు వరదంటూ రాకుండా నేను చూసుకుంటానని. అన్నట్టుగానే ఆయన ఇక్కడ మనకి రిటైనింగ్ వాళ్ళు పర్మనెంట్గా సెటప్ చేశారు. సో అందుకని మనకి ఎటువంటి పరిస్థితుల్లో వరద వచ్చే అవకాశమే లేదు. దాన్ని ఈ సందర్భంగా మేము మాత్రం డూండి గణేష్ సేవా సమితి తరపున chandrababu నాయుడు గారు కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇక్కడైతే వరద వచ్చే అవకాశం లేదండి ఎట్టి పరిస్థితుల్లో కూడా. చిన్న చిన్న వర్షాలు పడితే మనం అంత పెద్ద గ్రౌండ్ నిండా 5 అడుగులు నీళ్లు ఉంటేనే మనం భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం గతంలో చేయగలిగాం. సో చిన్న వర్షాలు అనేది మాకు పెద్ద ఇబ్బంది ఏం కాదు, అది ఇబ్బంది ఏం లేదండి.
సో నిమజ్జనం చేసిన తర్వాత కూడా ఈ మట్టిని కూడా భక్తులకి ఇచ్చే ఏర్పాట్లు కూడా చేస్తున్నారని చెప్పి విన్నాము. సో ఏంటి, ఎంతమంది భక్తులకి, అంటే వచ్చిన ప్రతి భక్తులకి మట్టి ఇవ్వడం అనేది జరుగుతుందా, లేదంటే మట్టితో పాటు ఏదైనా మొక్కలు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారా?
జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క స్వామివారి ప్రతిమ 10 రోజులు విశేషమైన పూజల్లో ఇక్కడ ఈ విధంగా పూజలు జరుపుకున్న తర్వాత ఎంతో పవిత్రమైనటువంటి ఈ మట్టిని గతంలో మీరు చూసినట్టయితే గత 4 సార్లు మనం ఇంతకుముందు గణేష్ ఉత్సవాలు చేసాం, ఇది 5వ సారి చేసుకుంటున్నాం. క్యూ లైన్లో పొద్దున్నే భక్తులు ఎంతమంది వస్తారంటే ఇక్కడ మేము క్యూ లైన్లో దానికి కూడా మళ్ళీ సెక్యూరిటీని పెట్టి మేము క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేస్తాం. అందరికీ అంటే చాలా పెద్ద ప్రతిమ కాబట్టి చాలామంది భక్తులకు వచ్చింది. వాళ్ళ నమ్మకం ఏంటంటే ఇది తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో మొక్కల్లో కానీ అలాగే పొలాల్లో కానీ వేసుకుంటే వాళ్ళకి శుభం జరిగిద్ది, అనుకున్నది అన్ని జరుగుతాయనే ఉద్దేశంతో భక్తులకు అపారమైన నమ్మకం ఉంది. అందుకని మనం కూడా రెండో రోజు అంటే ఆ రోజు విగ్రహ నిమజ్జనం అయిపోయినప్పటికి తెల్లారుజామున 3-4 అవుద్ది. అయినా కూడా పొద్దున్నే 6 గంటలకల్లా లేచి వచ్చి మళ్ళీ మేమే కూర్చొని ఇక్కడ అందరికీ క్యూ లైన్లో భక్తులందరికీ కూడా అందజేస్తాం. అలాగే స్వామివారికి నైవేద్యంగా మేము 72 అడుగుల గణపతికి 72 అడుగుల లడ్డూని ఇక్కడ మనం పెడుతున్నాం. అది కూడా మేము నిమజ్జనం రోజున సాయంత్రం 5 గంటలకి ఇక్కడ వేలంపాట ద్వారా ఇస్తాం. గతంలో కూడా మీరు చూసే ఉంటారు, ఇక్కడ ఇదే ప్రాంగణంలో మనం వేలంపాట ద్వారా ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఆసక్తికరమైన భక్తులు ముందుగానే మమ్మల్ని సంప్రదించినట్టయితే ఆ రోజు వాళ్ళకి కూడా మేము కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
ఓకే, సుమారు ఆ రోజు ఎంతమంది భక్తులు వస్తారని అనుకుంటున్నారు? ప్రతిరోజు కూడా వాళ్ళకి వచ్చినప్పుడు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ రద్దీ ఎక్కువైతే కొంచెం తోపులాట అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి ప్రతిరోజు ఎంతమంది భక్తులు వస్తారని అంచనా వేసుకుంటున్నారు?
రెగ్యులర్గా అయితే 25 నుంచి 30 వేల మంది వస్తారండి. అలాగే ఆదివారం అయితే మాత్రం దాదాపు 1,00,000 నుంచి 1,50,000 దాకా కూడా వస్తారు. ఎంతమంది వచ్చినా సరే మేము ఏర్పాటు చేసినటువంటి క్యూ లైన్ సిస్టమ్ అనేది ఎంత రద్దీని కూడా మనం తట్టుకోగలుగుతాం. అంటే గత అనుభవం ఉంది, ఫస్ట్ టైం చేస్తే కొంచెం టెన్షన్ పడతాం మనం కూడా, గత అనుభవం దృష్ట్యా. ఎందుకంటే మాకు ఏ రోజు ఇప్పుడు సండేస్ ఎక్కువ మంది వస్తారు. సో అలాంటి అన్నీ కూడా ముందే దృష్టిలో ఉంచుకొని వికలాంగులకి, వృద్ధులకి, మహిళలకి ఎవరికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా కూడా అంతా మా వాలంటీర్స్ సాయం కానీ, పోలీసులు కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ సెక్యూరిటీ కానీ అందరం కూడా దగ్గరుండి వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందండి. ఎంత వేలాది మంది వచ్చినా, 1,00,000 మంది వచ్చినా, అంటే ఈవెన్ సండే శనివారాలు, ఆదివారాలు కానీ, బుధవారం కానీ ఇలాగ ఎక్కువ మంది వస్తుంటారు. అలాంటి వాటికి కూడా తగినట్టు ఏర్పాట్లు మేము చేసాము. క్యూ లైన్లో వాటర్ ఇవ్వడం కానీ వాళ్ళకి సంబంధించిన అలా అన్ని మంచి చెడులు అన్నీ కూడా చూసుకుంటాం.
ఓకే, ఇక్కడికి అధికారులు వచ్చే అవకాశం ఏమైనా ఉందా, లేదంటే ముఖ్యమంత్రి chandrababu గారిని ఇన్వైట్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
తప్పకుండా వస్తారండి. రాత్రి మేము chandrababu నాయుడు గారు కూడా కలవడం జరిగింది. ఆయన కూడా మాకు చెప్పారు ఖచ్చితంగా ఒకరోజు వస్తానని. అలాగే లోకేష్ బాబు గారిని ఇన్వైట్ చేశాం. అలాగే మన రాష్ట్రంలో అందరు మినిస్టర్లను కూడా ఇన్వైట్ చేయడం జరిగింది స్వయంగా. ప్రతి ఒక్కళ్ళు అంటే మనకు 10 రోజులు ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి ఏ రోజు అవకాశం ఉంటే ఆ రోజు, ఎందుకంటే కొంతమంది వాళ్ళ సొంత ఊర్లలో కూడా కొన్ని ప్రోగ్రామ్స్ పార్టిసిపేట్ చేయాలి కాబట్టి అందరూ ఈ 10 రోజుల్లో మాత్రం అందరూ ఖచ్చితంగా అటెండ్ అవుతారండి.
ఏ విఘ్నాలు లేకుండా వినాయకుడి పూజ చేసుకుంటారు. సో ఏదైనా పూజ చేసేటప్పుడు ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండడానికి ముందుగా స్టార్ట్ చేసేది వినాయకుడి పూజతోనే. సో ఆ వినాయకుడి పూజ ఇప్పుడు రేపు వినాయక చవితికి ఈ 72 అడుగుల కూర్చున్న గణపతిని అయితే గిఫ్ట్గా ఇస్తున్నారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ అడుగులు 72 అడుగులు అంటే అది కూడా కూర్చున్న వినాయకుడు 72 అడుగులు అంటే మామూలు విషయం కాదు. సో ఇది ప్రత్యేకంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా డుండి గణేష్ సేవా సమితి వారు చేస్తున్న ఈ వినూత్న నిర్ణయానికి, వినూత్న ప్రయత్నానికి కూడా చాలా మంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రజెంట్ మనం చూసుకోవచ్చు వినాయకుడిని ప్రత్యేకించి లాస్ట్ ఇయర్ కూడా సేమ్ హైట్ పెట్టారు, కానీ అది నించున్న వినాయకుడిని అయితే పెట్టడం జరిగింది. కానీ ప్రత్యేకించి ఈ ఇయర్ కూర్చున్న గణపతిని అయితే ఇక్కడ సిద్ధం చేస్తున్నారు. సో ఈ కూర్చున్న గణపతి రేపు వినాయక చవితికి అయితే ఓపెన్ చేస్తున్నారు. రేపు పూజా కార్యక్రమాలు అనంతరం భక్తులకు కూడా దర్శన భాగ్యాలు కల్పించే అవకాశం కూడా ఉంది. రేపు నుంచి భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. సో క్యూ లైన్లు కూడా పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి కూడా సేవా సమితి వారు చెప్తున్నారు. అలాగే ప్రత్యేకంగా వర్షాలు పడినప్పుడు కానీ లేదంటే అన్నదాన కార్యక్రమంలో కానీ ఎటువంటి ఘటనలు జరగకుండా ప్రత్యేకించి వాళ్ళు ప్రత్యేక సెక్యూరిటీని కూడా ఇక్కడ అలాట్ చేసుకున్నామని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఎటువంటి ఇబ్బంది, ముఖ్యంగా వచ్చిన ప్రతి సామాన్య భక్తులకి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసుకుంటున్నాం, జాగ్రత్తలు తీసుకుంటున్నామని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అలాగే మనం హైదరాబాద్లో చూసుకున్నట్లయితే ఖైరతాబాద్ వినాయకుడు ఎప్పుడు భారీ విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేస్తుంటారో అదే విధంగా ఏపీలో కూడా ఒక బ్రాండ్ ఉండాలని చెప్పి కూడా ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. 72 అడుగుల విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారు. సో మొత్తంగా రేపు వినాయక చవితికి సందర్భంగా ఈ 72 అడుగుల విగ్రహాన్ని కూడా రేపు నుంచి పూజా కార్యక్రమాలు అనంతరం భక్తులకు కూడా దర్శన భాగ్యాలు కల్పించే కార్యక్రమాలు చేపట్టబోతున్నారు. సో మొత్తంగా రేపు వినాయక చవితికి ఈ గణేశుడు అయితే అందరి ముందు దర్శన భాగ్యాల కోసం అందరూ కూడా ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చాలా గ్రాండ్ గా నిర్వహిస్తూ ఉంటారు వినాయకుడి పండుగని కూడా. రంగులు కూడా అన్ని అయిపోయినాయి, ఏర్పాట్లన్నీ కూడా అయిపోయినాయి. మనం చూసుకోవచ్చు ఉట్టి కర్రలు మాత్రమే ఉన్నాయి. ఆ కర్రలు కూడా తీసేస్తే వినాయకుడిని ప్రత్యేకంగా మనం ప్రత్యక్షంగా దర్శనం చేసుకునే విధంగా కూడా బొమ్మని రెడీ చేసిన దృశ్యాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఒక పక్క మూషికలు, ఒక పక్క మళ్ళీ చిన్న వినాయకుడిని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే మరో పక్క కన్యకా పరమేశ్వరి అమ్మవారు, అలాగే మరోపక్క శివుడు విగ్రహం కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో ఈ మొత్తంగా ఇంత భారీ సెటప్ ని కూడా రాష్ట్ర ప్రజలు కూడా వినియోగించుకోవాలి. విజయవాడ ప్రజలకి, ముఖ్యంగా విజయవాడ ప్రజలకి చాలా దగ్గరగా ఉంటది ఈ ప్లేస్ కూడా. సో సితారా సెంటర్కి వచ్చి డూండి గణేష్ సేవా సమితి వారు రెడీ చేసిన ఈ ఒక భారీ విగ్రహాన్ని కూడా అందరూ దర్శనం చేసుకోవాలని కూడా ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. అలాగే రంగులు కూడా మొత్తం అన్ని కూడా అయిపోయినాయి. వినాయకుడు అయితే రెడీ అయిపోయాడని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా భారీ విగ్రహం అయితే రెడీ అయింది. సో చూడొచ్చు మన విజువల్స్ లో కూడా ఈ కాలి పాదాల దగ్గర నుండి కూడా మొత్తం రంగులు కూడా అద్దేసి, ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇది మట్టి గణపతి. సో మట్టి గణపతి పైన ఆ రంగులు కూడా కల్తీ లేకుండా చేసిన దృశ్యాలు అయితే కనిపిస్తున్నాయి. సో మొత్తంగా ఫైనల్ గా రేపు దర్శన భాగ్యాలు కూడా కల్పించబోతున్నాడు ఈ భారీ గణేశుడు. సో విజయవాడ ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని అనేక కార్యక్రమాలు, పూజా కార్యక్రమాల్లో పాల్గొనాలని కూడా డూండి గణేష్ సేవా సమితి వారు కోరుతున్నారు. సో హైదరాబాద్లో లాగే హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఈ భారీ గణేషుణ్ణి ఇక్కడే నిమజ్జనం చేస్తారు. ఎందుకంటే లోపల రెడీ చేసినప్పుడే ఒక పైప్ లైన్స్ అయితే బిగించడం జరిగిందని కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఇక్కడే వాళ్ళు బొమ్మని నానబెట్టి అలాగే ఇక్కడే నిమజ్జనం చేస్తారు. ఆ మట్టిని కూడా వచ్చిన భక్తులకి ఆ రోజు ఇచ్చి వాళ్ళు మొక్కల్లో కానీ లేదు అంటే వాళ్ళ పంట పొలాల్లో వేసుకుంటే చాలా మంచి జరుగుతుందన్న ఒక నమ్మకం అయితే ఉంది. సో అదేవిధంగా ఈ మనం చూసుకోవచ్చు ఈ మట్టిని, అంటే దీన్నంతా నానబెట్టి తీసుకున్న మట్టిని వాళ్ళు మొక్కల్లో కానీ పంట పొలాల్లో కానీ వేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. సో దీన్ని అంటే మొత్తంగా కింద నుంచి పైదాకా ఉన్న మట్టిని కూడా మొత్తంగా నానబెట్టి ఆ రోజు నిమజ్జనం చేసిన రోజున కూడా వాళ్ళు తీసుకెళ్లి మొక్కల్లో కానీ పంట పొలాల్లో కానీ వేసుకుంటే మంచి జరుగుతుందని కూడా ఇక్కడ ఉన్న సేవా సమితి వారు చెప్తూ ఉన్నారు. సో ఓవరాల్గా విజయవాడ ప్రజలైతే ఈ దర్శన భాగ్యాల్ని, గణేష్ని దర్శించుకొని మంచి చేకూరాలని కోరుకుంటారని కూడా ప్రతి ఒక్కరు ఆశిస్తున్నారు. అలాగే ముఖ్యమంత్రి chandrababu నాయుడు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మంత్రులందరికీ కూడా ఇన్విటేషన్ పంపించారు కాబట్టి ఇది ఒక కూర్చున్న గణపతిని 72 అడుగుల భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు కాబట్టి డూండి గణేష్ సేవా సమితి వారు దీన్ని ప్రతి ఒక్కరు దర్శించుకొని దర్శన భాగ్యాలు పొందాలని కూడా డూండి గణేష్ సేవా సమితి వారు కోరుకుంటున్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9 TV నుండి.